Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేంలో ఉన్నాం. యెరూషలేంలో దేవాలయానికి తూర్పు వైపున గుమ్మాన్ని చూస్తున్నాం. ఈ తూర్పు వైపున గుమ్మానికి ఎదురుగుండా ఒలీవల కొండ అనేది కనబడుతుంది. ఇదిగో ఇది మొత్తం యెరూషలేం దేవాలయానికి తూర్పు వైపున ఉన్న ప్రహరీ గోడ ఇది. అయితే దీని ఎదురుగుండా కనపడేది అదిగో అక్కడ ఒక వ్యాన్ వెళ్తుంది కదా, అదంతా కెద్రోను లోయ. ఇక్కడే కెద్రోను వాగు కూడా ఉండేది. యేసు ప్రభు వారు ఈ కెద్రోను వాగు దాటి ఈ Gethsemani తోటకి వచ్చేవారని మనం చదువుతాం. ఇదిగో మనం చూసేది దేవాలయం ఉన్న ప్లేస్. ఇదిగో ఈ ఎర్రని మార్క్ కనబడే ప్లేస్లోనే ఇప్పుడు మనం ఉన్నాం. ఇదిగో ఇదే Gethsemani తోట. ఇక్కడ ఒలివల చెట్లు ఎక్కువగా ఉంటాయి. యేసు ప్రభు వారు ఈ కెద్రోను వాగు దాటి ఈ Gethsemani తోటకు వచ్చిన తర్వాత ఇక్కడే ఎక్కువగా ఆయన ప్రార్థన చేసుకునేవారు. మనం బైబిల్లో చదువుతాం. దీని గురించి లూకా సువార్త 22వ అధ్యాయం 40 వచనంలో రాసుంది, ఆయన తన వాడుక చొప్పున ఒలివల కొండకు వెళ్ళేవారని. తర్వాత యోహాను సువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో కూడా ఇలా రాయబడి ఉంది, యేసు ప్రభు వారు కెద్రోను వాగు దాటి ఒక తోటలోనికి వెళ్ళేవారని. ఆయన అక్కడికి పలుమార్లు వెళ్ళేవాడు కాబట్టి అది ఆయన శిష్యులందరికీ తెలుసు, అది ఇస్కరియోతు యూదాకు కూడా తెలుసు. అందుకనే యేసు ప్రభు వారిని పట్టివ్వడానికి ఈ ప్లేస్కి వాళ్ళ సైనికుల్ని ఆయన తీసుకురాగలిగాడు. అలాగే మత్తయి సువార్త 26వ అధ్యాయం 36వ వచనం నుండి చూస్తే యేసు ప్రభు వారు తన శిష్యులతో Gethsemani తోటకు వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చే వరకు మీరు మెలకువగా ఉండి మీరు కూడా ప్రార్థన చేయండి అని ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన వచ్చే తోట అయితే ఇదే, కానీ ఆయన రాత్రులు రెస్ట్ తీసుకునే ప్లేస్ మాత్రం వేరే చోటు ఉందన్నమాట. అంటే ఇక్కడే ఒక గుహ ఉంది. ఆ గుహ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఆ గుహను చూడరు. ఇదిగో ఇప్పుడు మనం యెరూషలేము దేవాలయానికి ఎదురుగుండా ఉన్న Gethsemani తోటలో కట్టబడిన ఈ చర్చిలో ఉన్నాం. ఇక్కడ చూస్తే యేసుప్రభు వారు ఈ బండ మీద ప్రార్థిస్తున్నట్టుగా ఉంది. ఇదిగో ఆ రోజు యేసుప్రభు వారు ఇదే బండ మీద ఆయన ప్రార్థించారు. ఆయన చెమట రక్తంగా మారిన ప్రదేశం ఆ బండ ఇదే. అందుకని ఈ బండను ఇలాగే ఉంచి దీనిపైన చర్చి కట్టారు. ఇదిగో ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్నట్టుగా ఉన్న స్టాచ్యూ ఇది. అయితే అందరూ యెరూషలేముకి వచ్చినప్పుడు ఈ ప్లేస్కి వస్తారు, కానీ అంటే యెరూషలేం టూర్కి వచ్చే వాళ్ళందరూ ఈ Gethsemani తోట అనే ఈ ప్లేస్కి వస్తారు. కానీ యేసుప్రభు వారు రాత్రుళ్ళు ఎక్కడైతే ఉండేవారు అంటే ఆ గుహ, ఆయన ఉండే గుహకి మాత్రం ఎక్కువ మంది వెళ్ళరు. ఎందుకంటే గైడ్లు అక్కడికి తీసుకుని వెళ్ళరు. కాబట్టి ఈ టూర్కి వచ్చిన వాళ్ళందరికీ ఈ ప్లేస్ మాత్రమే తెలుసు. ఇప్పుడు నేను ఈ ప్లేస్ కాదు మీకు చూపించేది, మరో ప్రదేశానికి తీసుకుని వెళ్తాను. ఇప్పుడు మనం ఈ చర్చిని చూస్తున్నాం కదా, ఈ చర్చి ఉన్న ప్రదేశానికి ప్రక్కనే యేసుప్రభు వారు రాత్రులు ఉండే ఒక గుహ ఉంది. ఆయన రెస్ట్ తీసుకునే, శిష్యులతో పాటు రెస్ట్ తీసుకునే గుహ ఉంది.
ఇప్పుడు నేను ఆ ప్రదేశానికి తీసుకుని వెళ్తాను. ఇదిగో ఇక్కడ ఈ చెట్టు మొద్దును చూసారా, చాలా పెద్దగా కనబడుతుంది. అంటే ఇది ఒలీవల చెట్టు. ఇంత పెద్ద మొద్దు ఉందంటే, అంటే కింద ఇంత లావుగా కనబడుతుందంటే ఇది వేల సంవత్సరాల నుంచి ఉన్న చెట్టు అని మనకి అర్థమవుతుంది. సహజంగా ఒలివ చెట్లు చాలా సన్నగా కనబడతాయి, కానీ ఇది చాలా పెద్దగా కనబడుతుంది అని అంటే చాలా పెద్ద చెట్టు ఇది. అంటే వేల సంవత్సరాల నుంచి ఉన్న చెట్టు ఇది. దావీదు కాలం నుంచి ఉన్న చెట్లు కూడా ఇక్కడ, అంటే ఒలివ చెట్లు దావీదు కాలానికి చెందినవి కూడా ఇక్కడ ఉన్నాయి. యేసు ప్రభు వారి కాలానికి చెందిన ఒలివ చెట్లు ఉన్నాయి, దావీదు కాలానికి చెందిన ఒలివల చెట్లు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ ప్రదేశాన్ని నుంచి ఇదిగో ఇక్కడ మనం పైనంతా ఈ ఒలివ చెట్టు ఏ విధంగా ఉందో మనకు కనబడుతుంది. ఈ ఒలివ చెట్టుకి కాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం యెరూషలేము దేవాలయానికి ఎదురుగుండా ఉన్న ఒలీవల కొండ మీద ఉన్నాం. ఇదిగో మనం Gethsemani అనే ప్రదేశానికి, అంటే రాత్రులు యేసు ప్రభు వారు ఏ గుహలో రెస్ట్ తీసుకునేవారు ఆ గుహలోకి మనం వెళ్తూ ఉన్నాం. ఇదిగో మనం ఎదురుగుండా మనకేం కనబడుతుందో చూసారా, Gethsemani అనే ఒక బోర్డు కనబడుతుంది చూసారా. ఇదే యేసుప్రభు వారు రాత్రులు నివసించే గుహ అనమాట. దీన్ని ఇలాగే ఉంచారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ గుహ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ చూడండి చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఎదురుగుండా కనబడే వాళ్ళు మా గ్రూప్ మెంబర్స్. ఇదిగో ఎదురుగుండా చాలామంది ఇక్కడ కూర్చుని ప్రార్థన చేస్తున్నారు చూసారా. పైన చూస్తే మీకు ఇక్కడ గుహ కనబడుతుంది. అంటే యేసు ప్రభు వారు రాత్రుళ్ళు ఉండే ఆయన, అంటే Gethsemani తోటలోకి వచ్చినప్పుడు రాత్రుళ్ళు ఇక్కడే రెస్ట్ తీసుకునేవారు అనమాట. అంటే ఇక్కడ మంచు ఎక్కువగా పడతా ఉంటుంది కాబట్టి రాత్రులు ఈ గుహలో ఆయన రెస్ట్ తీసుకునేవారు. అంటే ఈ గుహ ఒకటే కాదు, ఇక్కడ కొన్ని గుహలు ఉన్నాయి. ఈ ఒలివల కొండ మీద ఈ ఒక్క గుహ మాత్రమే కాకుండా ఇంకా కొన్ని గుహలు ఉన్నాయి. అందులో వేరే గుహ కూడా ఉంది. ఆ గుహ దగ్గర ఆయన పరలోక ప్రార్థన శిష్యులకు నేర్పించారు. ఆ ప్రదేశాన్ని కూడా నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ మాకన్నా ముందే కొంతమంది విదేశీయులు వచ్చి ఈ చైర్స్లో కూర్చుని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఇదిగో చూడండి, ఎదురుగుండా ఒక పెయింటింగ్ కనబడుతుంది. ఈ పెయింటింగ్లో ఏంటంటే యేసు ప్రభువారు నిలబడి మీరు మెలకువగుండి ప్రార్థన చేయలేరా అని ఆయన చెప్తున్నట్లుగా వాళ్ళందరూ మోకరించి ఉన్నట్లుగా ఉన్న ఒక పెయింటింగ్ చూస్తున్నాం. అంటే ఆయన వారందరినీ ప్రార్థన చేసుకోండి అని చెప్పిన ప్లేస్ ఇది, ఆ గుహ ఇదే అని మనకి తెలియచేయడం కోసం ఈ పెయింటింగ్ని ఇక్కడ ఉంచారు. ఇక్కడ యేసు ప్రభువారు శిలువ మీద ఉన్న స్టాచ్యూ కూడా ఇక్కడ ఉంది. ఇది యేసు ప్రభువారు రాత్రులు ఉండే ఈ గొప్ప పరిశుద్ధ ప్రదేశం కాబట్టి ఇక్కడ కూడా ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఈ బలిపీఠం కింద ఇద్దరు మనుషులు ఉన్న రెండు స్టాచ్యూస్ ఉన్నాయి. అవి ఏంటో నాకు తెలియదు. యేసు ప్రభువారు Gethsemani తోటలో ఉన్నప్పుడు రాత్రులు ఇక్కడే స్టే చేసేవారు కాబట్టి ఈ గుహని ఇలా ఉంచేశారు. అంత గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో మనం ఉన్నాం. ఇక్కడ ఇద్దరు కపుల్స్ పాటలు పాడుతూ ఉన్నారు.
Tus manos
యేసు ప్రభువు వారే వచ్చి రాత్రుళ్ళు ఎక్కువ కాలం అంటే యెరూషలేములో ఉన్నప్పుడు యేసు ప్రభువారు Gethsemani తోటకి వచ్చినప్పుడల్లా ఆయన ఆ తోటలో ప్రార్థన చేసుకునేవారు. ఈ ప్రదేశంలో రాత్రులు ఆయన రెస్ట్ తీసుకునేవారు. కాబట్టి అంత గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో మనం ఉన్నాం. బైబిల్లో చెప్తున్న ప్రతి విషయాలు, ప్రతి సంఘటనలు జరిగిన ప్రదేశాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ ఎంత యథార్థమైందో, బైబిల్లో వ్రాయబడినవన్నీ ఎంత నిజమో మనం ఈ వీడియోలు చూస్తున్నప్పుడు మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి మనలోని విశ్వాసాన్ని మరింతగా మీరు బలపరుచుకోవాలి. మీరు దేవునికి మరింత దగ్గరగా జీవించాలి. ఇలాంటి మరెన్నో ప్రదేశాలు మనం చూడాలి. చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పటికి నేను చాలా చూశాను, ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది. దయచేసి నా కోసం ప్రార్థన చేయండి. ఇదిగో ఈ పైన మనం ఈ గుహ ఏ విధంగా ఉందో మొత్తం మనం చూస్తూ ఉన్నాం. ఇది మరీ గరుకుగా లేదు, చక్కగా స్మూత్గా ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైనా సరే రాత్రులు రెస్ట్ తీసుకోవచ్చు. ఆ ప్లేస్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఇదిగో ఇక్కడ కూడా కింద కొన్ని పేపర్స్ కనబడతా ఉన్నాయి. అంటే ఈ ప్లేస్లో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈ ప్లేస్లో వాళ్ళ ప్రార్థన అవసరాలు కాగితం మీద రాసి కింద వేస్తూ ఉంటారు. ఇక్కడ ఏదో బోర్డు కనబడుతూ ఉంది. అది ఇంగ్లీష్ అక్షరాలు కనబడుతున్నాయి కానీ అది ఏ భాష మనకు తెలియదు. ఈ ప్లేస్లో క్రింద కొంతమంది వారు ప్రేయర్ రిక్వెస్ట్లు వేసి ఉంచారు. ఇది ఇక్కడ ఒక క్రాస్ సిలువని మనం చూస్తున్నాం, గోడకు పెట్టిన సిలువని. ఈ గుహంతా ఈ విధంగా ఉంది. చాలామంది టూర్కి వస్తారు కానీ ఈ ప్లేస్ తక్కువ మందే చూస్తారు. దేవుని దయ వల్ల ఈ ప్రదేశానికి దేవుడు నన్ను కూడా తీసుకొచ్చి మీరందరూ చూడడానికి దేవుడు నన్ను పంపించి ఇక్కడ చూపించాడని నేను నమ్ముతున్నాను. ఇదిగో ఈ బయట చూస్తే, అంటే ఇప్పుడు మేము బయటకు వచ్చాం, ఇక్కడి నుంచి ఏ విధంగా కనబడుతుందో ఈ పరిసర ప్రాంతం అంతా. అదిగో ఎదురుగుండా కనబడేది యెరూషలేం దేవాలయానికి తూర్పు వైపున ఉన్న గోడ. ఇదంతా కెద్రోన్ లోయ. ఇక్కడే కెద్రోన్ వాగు ఉండేది. ఇప్పుడైతే నీళ్లు లేవు కానీ కెద్రోన్ వాగు ఉన్న ప్రదేశాన్ని మనం చూస్తున్నాం. ఇదిగో మనం ఇక్కడ ఈ ప్రక్కనే మెయిన్ రోడ్డు కూడా ఉంది. బస్సులు కానీ కార్లు కానీ అన్నీ ఇటే వెళ్తూ ఉంటాయి. ఈ దగ్గరలోనే స్టెఫను సమాధి కూడా ఉంది. అంటే ఆ రోజుల్లో స్టెఫన్ను వాళ్ళు చంపి పాతిపెట్టిన, యెరూషలేముకి వెలుపలికి తీసుకొచ్చి పాతిపెట్టారు అని చెప్పి మన బైబిల్లో చదువుతాం. ఆ సమాధి కూడా ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించడం కోసం దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరెన్నో వీడియోలు మీకు అందించేలాగన మీరు ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండండి. ఈ వీడియోల్ని కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.